ప్రధానంగా ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్నటి రోజున పల్లె రఘునాథ్ రెడ్డి గారికి చర్చల ద్వారాగా సామరస్యంగా అంత కలిసికట్టుగా ఏదైనా ఉంటే సమస్యని పరిష్కరించుకుందామని చెప్పేసి మీడియా ద్వారాగా తనకి అప్పీల్ చేయడం జరిగింది. అయితే తను మాత్రం మీడియా ద్వారా అప్పీల్ చేసినా ఇంకో రకంగా చర్చలు చేయాలనుకున్నా తను మాత్రం ముందుకు రాకోకుండా పోలీసుల్ని లేకపోతే ఇంకో రకంగా మా పైన ఉసిగొల్పడమో లేకపోతే మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని లేదంటే మాలాంటి ఉద్యమకారుల గొంతు నొక్కడానికి ప్రయత్నిస్తున్నారు తప్ప ఖచ్చితంగా ఈ సమస్య పరిష్కారం చేయాలి, ఈ సమస్య పరిష్కారం కోసం నేను ముందుంటాను రాకపోవడం చాలా బాధాకరం. దాదాపు ఈ యొక్క అంశం పైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఒక నివాళులు అర్పిస్తూ ఒక పూలదండ వేద్దామని చెప్పేసి మేము వెళ్తున్న క్రమంలో పోలీసు వారు వచ్చేసి మమ్మల్ని స్టేషన్ తీసుకొచ్చి మమ్మల్ని కూర్చోబెట్టడం జరిగింది. ఇక్కడ మాకి స్టేషన్లు కొత్త కాదు, కేసులు కొత్త కాదు. మమ్మల్ని ఎంత అణిచివేయాలనుకుంటే అంత పైకి నిలదొక్కని మళ్ళీ పైకి రాగలుగుతామని చెప్పేసి పల్లెసారికి తెలియజేస్తా ఉన్నాం. దయచేసి ఏది ఏమైనా సరే సమస్య పరిష్కారం కోసం ముందుకు రావాలి తప్ప మీరు ఈ విధమైన ఆలోచనతో రావద్దని చెప్పేసి పల్లె రఘునాథ్ రెడ్డి గారికి తెలియజేస్తూ, ఏదేమైనా సరే పోలీస్ యంత్రాంగానికి మేము ఎక్కడే కానీ ఇబ్బంది పెట్టేసి పోలీసులకి ఇబ్బంది కలిగించే అంశాన్ని ఎక్కడా చేయట్లేదు. మేము సామరస్యంగా ఒక పద్ధతి ప్రకారం ఏదైతే హక్కుల ద్వారాగా మాట్లాడడం కానీ హక్కుల ద్వారాగే ముందుకెళ్ళాలని చూస్తున్నాం తప్ప పోలీస్ యంత్రాంగాన్ని లేదంటే పబ్లిక్ న్యూసెన్స్ చేయడానికి మేము మాత్రం సిద్ధంగా లేమని చెప్పి వారికి కూడా తెలియజేస్తూ, ఏదేమైనా మరొక్కసారి ఇలాంటి అరెస్టులకు మాత్రం భయపడే పరిస్థితి లేదని చెప్పేసి మరొక్కసారి తెలియజేస్తూ జై.
పల్లె రఘునాథ్ రెడ్డి సార్కి, తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులకు ఒకటే పిలిపించాం. అయ్యా గొడ్డుమారి ఆదినారాయణ యాదవ్కి పల్లె రఘునాథ్ రెడ్డి సార్కి ఏదైనా వివాదాలు ఉంటే మీరు కూర్చొని మాట్లాడుకోండి. ఎక్కడైనా ఒక న్యాయ వ్యవస్థ ద్వారా కానీ డిపార్ట్మెంట్ పరంగా కానీ మీరు కూర్చొని దీన్ని సామరస్యపూర్వకంగా పరిష్కారం చేసుకోమని చెప్పామే తప్ప, అదేవిధంగా మీరందరూ కూడా అంబేద్కర్ విగ్రహం దగ్గరకు రండి, అక్కడే బహిరంగ చర్చ పెడదాం, ఎవరి భూములు వాళ్ళకుంటే రికార్డు పరంగా వాళ్ళు తీసుకోండి, న్యాయబద్ధంగా చేసుకోండి అని మేము పిలుపునిస్తే ఈరోజు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలేసి నివాళులర్పించడానికి మేము వెళ్తూ ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ వారు వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేసి స్టేషన్లకు తీసుకురావడం జరిగింది. కానీ రఘునాథ్ రెడ్డి సార్, ఇలాంటి అరెస్టులతో ఉద్యమాలను అణిచివేయలేపరు. ఇలాంటి అరెస్టులు చేసి మా యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల గొంతును నొక్కడం ఎంతవరకు సమంజసమని తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా కూడా మీరు ఈ సమస్యను పరిష్కారం చేసుకొని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటూ.
ఈరోజు నిజంగా మేము అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన తెలపడానికి కోసము, ఆయన పూలమాల వేసి నివాళులర్పించడానికి కోసం మేము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ జేఏసీ ఆధ్వర్యంలో బయలుదేరితే దాదాపుగా 50 మంది పోలీసులతో అక్కడ కట్టడి చేసినారు. మేము ఏదైనా వేరే దేశాల నుంచి వచ్చి మేము ఏమన్నా అక్కడ వస్తున్నామేమో మాకు అర్థం కాలేదు. కానీ దయచేసి సార్, మేము ఒకటే చెప్తున్నాము, ఒక అన్యాయం జరిగిన సమస్య మీద మేము పోరాడుతున్నాం తప్ప మీరేదో మీ ఆస్తులు ఇచ్చేది లేదా మీ పదవులు ఇచ్చేది మేము కోరడం లేదు. ఒక అన్యాయం జరిగిందని ప్రశ్నిస్తాము. ఈ అన్యాయం మీద మేము ఎక్కడికైనా గొంతు ఇప్పడానికి, గలం ఇప్పడానికి మేము ముందుంటాము. రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున మేము ఉద్యమాలు చేపడతాము. ఇంకోటి ఒకటి బాగా తెలుసుకోండి, ప్రజా సంఘాలను అణగదొక్కాలనుకుంటే రాజ్యాంగబద్ధంలో మా పెద్దలు నేర్పించిన ఒకటే, ప్రజా సమస్యల మీద ప్రజా ఉద్యమం చేపట్టమని ఆ రోజు నేర్పించినారు కాబట్టి ఆ బాట మేము నడుస్తున్నాం. అంతేగాని వ్యతిరేకంగా మేము ఏం చేయడం లేదు అనుకో. దానికోసం మీరు ఒకటే నేర్చుకోండి, ప్రజా ఉద్యమాలు చేసే వాళ్ళు ఎప్పుడు కూడా అడ్డుకోవద్దండి, వాళ్ళు ఇబ్బంది పెట్టకద్దండి. దయచేసి ఈ సమస్యని తొందరగా సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాను.